Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ కాబూలీ చనా కర్రీ. దానికి కావాల్సింది కాబూలీ చనా హాఫ్ కప్పు, తర్వాత పన్నీర్ వచ్చేసి వన్ కప్పు. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోని మనం టూ ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయిన లోపు మనం ఇందులో ఒక ఫోర్ లవంగాలు, తర్వాత దాల్చిన చెక్క ఒక టూ పీసెస్ ఇలా వేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత మనము ఇంతలోపు అన్ని టొమాటోస్ ఉంటాయి కదా, టొమాటోస్ ఇలాగా మనం ఫోర్ టొమాటోస్ గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో చూసారా, ఇలా ఉంటుంది. సో ఈ పేస్ట్ని వచ్చేసి మనం ఏదైతే ఆనియన్స్ వేగుతున్నాయి కదా అందులో వేసేసి ఇది కూడా ఫ్రై చేసుకొని దగ్గర అవ్వనివ్వాలన్నమాట. సో ఇది దగ్గర అయ్యేలోపు మనం మిక్సీ జార్ తీసుకొని అందులో కాజు ఇంకా అల్లం, వెల్లుల్లిపాయి, కొంచెం జీలకర్ర వేసి ఈ మిశ్రమాన్ని మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, ఇది మనం గ్రైండ్ చేసుకుంటే ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏదైతే టొమాటో ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇట్లా దగ్గర అయిన తర్వాత మనం ఇందులో మనం కాబూలీ చనా ముందే బాయిల్ చేసి పెట్టుకొని ఇప్పుడు దాన్ని కూడా ఇందులో వేసేయాలన్నమాట. వేసేసి ఇందులో మనం సరిపడినంత సాల్ట్ ఇంకా ఫ్రై చేసుకొని ఏదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం సరిపడిన వాటర్ వేసేసుకోవాలి. నేనైతే కాబూలీ చనా బాయిల్ చేశాను కదా, ఆ వాటరే వేసాను అందులో. తర్వాత ఇందులో సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. వేసేసుకొని ఇట్లా బాయిల్ అవుతుంది కదా, ఆ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏదైతే పన్నీర్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ని కూడా వేసేసి ఒక టూ మినిట్స్ మనం దీన్ని మరిగించుకోవాలి. సో చూసారా, ఇట్లా మరిగించుకున్న తర్వాత అంతే. అందులో మనం ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేడివేడి అన్నంతో ఈ పన్నీర్ కాబూలీ చనా తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.
తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.